నిత్యం దైవాన్ని పూజిస్తే సత్ఫలితాలు కలుగుతాయని, ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో నడవాలని గురుస్వామి శివప్ప గారి శ్రీశైలం అన్నారు. కొల్చారం మండలం తుక్కాపూర్ గ్రామం నుండి శివస్వాముల ఆధ్వర్యంలో గ్రామ యువకులు, గ్రామ ప్రజలు ఏడుపాయల దుర్గా భవానీ ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. దారి పొడవునా శివనామ స్మరణ చేస్తూ పాదయాత్రను కొనసాగించారు. ముందుగా గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రను ప్రారంభించారు. తుక్కాపూర్ నుండి రంగంపేట, వరిగుంతం, చిన్న గనాపూర్, పోతంశెట్టిపల్లి చౌరస్తా మీదుగా వెళ్లి మంజీర నదిలో పుణ్యస్నానాలు ఆచరించి దుర్గా భవానీని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. శివస్వాములకు దుర్గా భవానీ ఫుడ్ కోర్ట్ యజమాని ఆర్ రవీందర్ అల్పాహారాన్ని అందించగా, బీఆర్ఎస్ నాయకులు, ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ దొడ్ల ఆంజనేయులు స్వాములకు, గ్రామస్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో శివస్వాములు, గ్రామ యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శివాయ. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వాముల వారికి జై. ఈరోజు తుక్కాపూర్ గ్రామం నుంచి ఏడుపాయల వరకు పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుంది. మేము అమ్మవారికి తుక్కాపూర్ నుంచి అందరం భక్తులం కలిసి, శివస్వాములము, గ్రామ యూత్ సభ్యులు, అందరు పిల్లలు, చిన్నలు, పెద్దలు అందరూ కలిసి పాదయాత్రగా వెళ్ళి భక్తి మార్గంలోకి, పిల్లలందరూ భక్తి మార్గంలోకి రావాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. కావున ఆ దుర్గాభవాని తల్లి మాకు ఎల్లవేళలా అండగా ఉండాలని, మా గ్రామాన్ని చల్లని దీవెనలతో ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది.